Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్తో మేము ముందుకు వచ్చేసా. సో Mahisha అనే మూవీ వస్తుంది. సో నాకు ట్రైలర్ అయితే చూస్తే చాలా బాగా అనిపించింది, బట్ కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి, అందులో కొన్ని తెలుసుకుందాం. ఓకే, టీం అయితే రెడీగా ఉన్నారు. హాయ్ హాయ్ హాయ్.
హాయ్ అండి.
బాగుంది బ్రో, ఫ్రేమింగ్ అయితే బాగుంది. సో ఇరువురి బామ్మల, ఓకే సరే, ట్రైలర్ గురించి అడుగుదామా కొన్ని? ఫస్ట్ అయితే కొంచెం అడిగి తర్వాత అడుగుదాంలే, అసలే కొన్ని రావట్లేదు. అండ్ ఎలా ఉంది ట్రైలర్?
బాగుంది బ్రో. ట్రైలర్ రెస్పాన్స్ బాగుంది, రెస్పాన్స్ కూడా బాగుంది, బాగా బాగా వచ్చింది.
బాగుంది, బట్ రెస్పాండ్ అయితే బాగా వచ్చింది. అంటే ఈ మధ్యకాలంలో ఒక చిన్న సినిమాకి ఎంత రెస్పాన్స్ అనేది మన గట్టిగా అనిపిస్తుంది. Thank you so much first of all and congrats. And 31st date అదే రోజు ఏంటి, ఆ రోజు చాలా మూవీస్ ఉన్నాయి, అంటే కాంపిటీషన్ అని పెట్టుకున్నావా లేకపోతే ఖాళీగా ఉందని పెట్టారా ఏంటి?
Thank you, thank you. కాంపిటీషన్ అని కాదు, ఖాళీగా ఉందని కాదు. యాక్చువల్గా సంక్రాంతికి ఎలాగో అయిపోయింది రాలేము.
అయిపోయింది.
తర్వాత 1 to 9 నెంబర్స్లో 9 పెద్దది, జనవరి మంత్లో 31 పెద్దది.
బా, వెరీ గుడ్. సో ఈ సినిమాకి మీరు పెద్దలని అర్థం అయిపోయింది. సో అంటే 31st అనేది చాలా మూవీస్ వస్తున్నాయి.
అవును.
సో ఆ మూవీస్తో కొంచెం గట్టిగా ఉంటుంది. I mean కొన్ని వస్తున్నప్పుడు కాంపిటీషన్ ఉంటుంది, బట్ ట్రైలర్ టీజర్ చూసిన వాళ్ళకి ఒక క్లారిటీ అయితే వస్తుంది. బట్ చాలా రగడ చూపించారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అంటే నాకెందుకో కొన్ని పాత రోజుల్లో సినిమాల్లో కొంచెం కొన్ని దగ్గరలో వచ్చింది. సో ఏంటి అసలు కాన్సెప్ట్ ఏమనుకొని స్టార్ట్ చేశారు, ఎండింగ్కి ఏమైంది?
కాన్సెప్ట్ ఒకటే అండి. ఈ కలికాలంలో అధర్మం తైతక్కలాడుతున్నప్పుడు ధర్మం ఏం చేయగలుగుతుంది అనేది కాన్సెప్ట్.
సరే, అంటే ఆనెస్ట్గా మాట్లాడుకుని ఉండాలి. ఈ కాలంలో అన్నారు కాబట్టి ఈ రోజుల్లో ఈ కాలం ధర్మాలు అధర్మాలు మంచి చెడు అని చెప్తే ఎవరైనా విన్నాళ్ళు ఉన్నారా?
అంటే ధర్మం అధర్మం అని ఇలా మన మాటల్లో చెప్తే వినరండి, సినిమాల్లో చెప్తే ఖచ్చితంగా వింటారు.
ఓకే, అంటే ఈ రోజులు చూసుకుంటే కొంచెం
అంటే అక్కడ మీకు ఏమి ధర్మం అధర్మం అంటే పురాణాల్లో లాగా కాస్ట్యూమ్స్ వేసుకొని అలా ఉండదుగా. కలికాలంలో అన్నప్పుడే ఆ టైప్ ఆఫ్ జోడర్ రాదు. ఈ అంతటి ఒక మహిషాసురుడు, రావణాసురుడు, దుర్యోధనుడు, వీళ్ళ మైండ్ సెట్ తోటి ఈ కలికాలంలో ఒకటి శక్తులతోటి ఉంటే ఏం జరుగుద్ది, అంతటి శక్తులతో ఉంటే ఏం జరుగుద్ది, దాని నుంచి ఏ శక్తులు లేని ధర్మం ఎలా గెలుస్తుంది,
యా, అండ్ అంటే లాస్ట్ టైం నేను చూస్తే పొలిమేర అవ్వచ్చు, ఇలాంటి మూవీస్ బాగా హిట్ అయ్యాయి. కొంచెం ఆ బ్యాక్గ్రౌండ్లోనే కనిపిస్తుంది కొన్ని కొన్ని. అవి ఏమైనా ఉన్నాయా? బ్లాక్ magic అనేవి ఏమైనా టచ్ చేశారా?
ఆ type of బ్లాక్ మ్యాజిక్ అనేది ఏం లేదండి దీంట్లో. బ్లాక్ మ్యాజిక్ కాదు, అది ఒక, అది నేను ఇప్పుడు రివీల్ చేయలేను, అది రకమైన శక్తి.
ఓకే, మీకు డేంజరస్ కలర్ ఏది, బ్లాకా రెడ్డా?
నాకండి ఇక్కడ బ్లాక్ అండి, ఎందుకంటే రెడ్ నాకు మదర్ అండి, మదర్ క్యారెక్టర్ చేశారు.
బ్లాకేనా? అవునా, ఓకే ఓకే ఓకే.
సో మీకన్నది చిన్నప్పుడు కాబట్టి మరి అక్కడ తప్పదు. So okay, black danger.
Black danger
So okay right, black దగ్గరికి వద్దాం అయితే. Hi, how are you?
Hi, fine,
First of all looking very beautiful.
thank you so much.
Your debut film, right?
First film
అంటే ఏంటి, ఏదో ఒక సినిమా చేద్దాం ఆఫర్ వచ్చింది అని చేశారా, లేకపోతే కాన్సెప్ట్ నచ్చిందా ఏంటి?
అంటే ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చాను. వచ్చినప్పుడు నాకు ఫస్ట్ ఫిలిమే ఇది. అంటే ఆడిషన్ జరుగుతున్నప్పుడు వెళ్ళాను, ఆడిషన్కి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళాను, ఆడిషన్ తీసుకున్నారు. కాన్సెప్ట్ నాకు నచ్చింది అనమాట. నా సీన్స్ మట్టుకు నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, నాకు నచ్చింది. ఓకే ఇది బాగుంటుంది నాకు, నేను అనుకున్నాను కాబట్టి నేను ఓకే చెప్పాను.
ఓకే, అంటే సీన్స్ చూసుకుంటే చాలా బోల్డ్గా ఉన్నాయి. అంటే మొత్తం మాకు చూపించిందే మేము అడుగుతాం కదండి.
అంత చూసినంత బోల్డ్ ఏం కాదండి అవి.
ఆ చూపించినంత మట్టుకే ఉంటుందండి సినిమాలో,
అవును, అది సార్ చెప్పినట్టుగా.
అంటే చీటింగ్ చేస్తానరా?
అంటే అంతే ఉంటుంది సినిమాలో,
అది అంటే అది వరకు బోల్డే కదా.
అంతే. మీకు దాంట్లో ఇప్పుడు మీరు ట్రైలర్ చూసారు కదా, బా అన్న ఫీలింగ్ వచ్చిందా?
అబ్బా అనలేదు కానీ అబ్బా అనుకునే ఫీలింగ్ అయితే వచ్చింది సార్.
అబ్బా అన్న ఫీలింగ్ వచ్చిందా?
అంటే
అది ఎంత, ఆ క్యారెక్టర్ అది ఎంత ఉందో అండి మీకు సినిమాలో కూడా అంతే ఉంటుంది. దాన్ని డ్రాగ్ చేసి ఇప్పుడు మీరు మన ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయంటే ట్రైలర్లో చూపించాలంటే నెక్స్ట్ దాన్ని డ్రాగ్ చేస్తారేమో అనుకుంటాం కదా.
దద్దరిల్లిపోద్ది అనుకుంటారు.
అంటే సినిమా స్టోరీ అనట్లేదు, ఓన్లీ ఆ పర్టికులర్ సీన్స్ మీరు అనే సీన్స్ దాన్ని డ్రాగ్ చేస్తారో అనుకుంటారు. డ్రాగ్ ఏం చేయమండి, అంతవరకే ఉంది కాబట్టే సెన్సార్ వాళ్ళు యూబైఏ సర్టిఫికేట్ ఇచ్చారు. దాన్ని డ్రాగ్ చేసి ఏం చూపించలేదు. ఇంకొకటి ఏంటంటే మీకు చూసేటప్పుడు ఆ ఫీల్ రాదు. ఆ సీన్ జరిగేటప్పుడు దానికి ముందు ఒక విలన్ క్యారెక్టరైజేషన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. ఆ క్యారెక్టరైజేషన్ని ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు అది జరుగుద్ది.
అంటే జనరల్గా మనకి ఏది ట్రైలర్లో చూపిస్తారో ఫస్ట్ ట్రైలర్ టీజర్ అనేది ఆడియన్స్ని ఎంగేజ్ చేయడానికి, సో థియేటర్ వరకు రప్పించడం కోసమే కదా.
అవునండి,
సో జనరల్గా మీరు ముందే చెప్పేస్తారు ఎక్కడి వరకు మీరు చూసారో అదే ఉంటుంది, దానికి మించి ఉండదని చెప్పేస్తారు.
అదే ఉంటుందండి. నేను ఉండదు, 100% ఉండదు.
సో దానికి మించి లేనప్పుడు అదే దానికి మించి అనుకునే వాళ్ళు
దాని గురించి అయితే సినిమా అంటే ఓన్లీ ఆ పర్టికులర్ మీరు చెప్పిన 10 సెకండ్ల అది ఉంది చూసారండి, రొమాన్స్ అనే ఫిగర్, ఆ రొమాన్స్ గురించి చెప్తున్నాను నేను. అంతకు మించి రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేయాలి అనుకుంటే మాత్రం
అంటే దానికంటూ ఎక్స్పెక్ట్ చేసే ఆడియన్స్ పర్టికులర్గా యంగ్ పీపుల్ అయ్యొచ్చు ఉంటారు కదా.
అంటే వాళ్ళు అయితే అదే ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం నిరాశపడతారండి.
రావద్దనేద్దామని రావద్దనేద్దామని.
లేదు, నిరాశపడతారు. రండి, మీకు సస్పెన్స్తో మంచి మంచి మూవీ చూసామని వెళ్తారు, కానీ దాని మీద నిరాశపడతారు అంటున్నాను.
ఓకే ఓకే ఓకే, ఆ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే ఇంకొక ఎక్స్పెక్టేషన్తో పంపిస్తారు అంతేనా?
ఇప్పుడు సింపుల్ సింబలాజిక్ అండి, చికెన్ బిర్యానీ తిందామని వెళ్ళాను, నాకు అక్కడ ప్రాన్స్ బిర్యానీ దొరికింది.
బాగానే చెప్పారు కవరింగ్ అని.
కవరేం కాదండి, రియాలిటీ. ఒకవేళ దాని గురించి వెళ్తే మాత్రం దాని గురించి కాకుండా ఇంకో మంచి హ్యాపీనెస్తో బయటకు వస్తుంది.
సరే, అంటే ఇప్పుడు మీరు ఆ సీన్స్ పెట్టడానికి ఆ పర్టికులర్ సినిమా రీజన్ ఉందా, లేకుంటే ఏదో ఆడియన్స్ని ఎంగేజ్ చేద్దామని పెట్టారా?
ఉందండి. అంటే మన లేదు మీరు చెప్పినట్టు ఎంగేజ్ చేయాలనుకుంటే మీరు అన్న విధంగా ఎంగేజ్ చేయాలి అనుకుంటే అలా నిరాశపడతారని నేను ఆల్రెడీ చెప్పాను. సో విలన్ క్యారెక్టరైజేషన్ తెలవడం కోసం ఆ క్యారెక్టర్స్ పెట్టాను.
ఓకే.
ఆ సీన్స్ పెట్టింది విలన్ క్యారెక్టరైజేషన్ తెలవడానికే. మన టైటిలే Mahisha అనేది విలన్ క్యారెక్టరైజేషన్, అది దున్నపోతు క్యారెక్టరైజేషన్ విలన్ది.
అవును, Mahisha అంటేనే దున్నపోతు కదా.
ఆ క్యారెక్టరైజేషన్ ఎవడో అవునండి, అది ఎలా ఉంటాడు అనేది చూపించడానికి ఆ సీన్స్ పెట్టాల్సి వచ్చింది తప్ప దాని మీద ఇంట్రెస్ట్ తోటి నిజంగా కూడా మీరు చెప్పినట్టు అదే ఉంటుంది అనుకుంటే యువయ్యే రాదు అసలు.
ఓకే. యా, ఓకే. ఎంత అనుకున్నా ఆ సీన్స్ అనేవి కొన్ని కనిపిస్తున్నాయి కాబట్టి, అంటే యాజ్ ఏ గర్ల్గా మీరు ట్రైలర్ చూసుకునేటప్పుడు ఏమనిపించింది మీకు? ఎటువంటి ఫీలింగ్ రాలేదా?
అంటే ఇప్పుడు మూవీ తీస్తున్నాం కాబట్టి ఎలాంటి ఫీల్ అని లేదనమాట. అంటే చూపించినంత మట్టుకి అంత బోల్డ్ ఏం అనిపించలేదు. ఎంత మట్టుకి చూపించానో అంత మట్టుకే ఉంది అని చెప్తున్నారు కూడా, ఆల్రెడీ సార్ చెప్తున్నారు కాబట్టి అంతే చూపిస్తారు, అంతకుమించి ఎక్కువేం చూపించరు కదా.
సో అది క్యారెక్టర్కి ఇంపార్టెన్సే అనుకోవచ్చు అక్కడ.
క్యారెక్టర్కి బేస్ అయి ఉంది కాబట్టి అది ఇంపార్టెంట్ క్యారెక్టర్.
సో మీరు మొత్తం అంటే మీకు స్టోరీ చెప్పినప్పుడు కానీ మీరు విన్నప్పుడు కానీ మీకు కనెక్ట్ అయిన పాయింట్ ఏంటి? అంటే ఈ పాయింట్ నాకు నచ్చింది అందుకే నేను సినిమా ఒప్పుకున్నానని ఉందా?
అంటే స్టోరీ మొత్తం నాకు చెప్పలేదండి సార్, నా సీన్స్ మట్టికి నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
మీ లైన్ వరకే చెప్పారా?
ఆ సీన్స్ మట్టికి లేదు, ఈ సీన్స్ ఉండవు అవి.
ఆ సీన్లో ఈ సీన్ ఉందా? అంటే చెప్పినప్పుడు ఈ సీన్స్ చెప్పలేదా?
అసలు ఈ స్టోరీస్ అన్ని నాకెందుకు చెప్తారు?
ఆ షూట్ చేసినప్పుడు ఉన్నారు కదా మీరు,
షూట్ చేసినప్పుడు ఉన్నాను. ఏ సీన్ అండి?
ఈవిడ షూట్ చేసినప్పుడు మీరు లేరు,
ఉన్నాను.
మరి అసలు మీ ఒపీనియన్ అడుగుతున్నాం.
అంటే అది మూవీకి క్యారెక్టర్ బేస్ దాని మీద ఉన్నప్పుడు తప్పకుండా చేయాలి కదా.
ఓకే.
ఇప్పుడు అది ఇంపార్టెంట్ కాబట్టే కదా చేస్తున్నారు అంత కష్టపడి. మరి
ఆ ప్లేస్లో మీరుంటే చేస్తారా?
అంటే క్యారెక్టర్ బట్టి
క్యారెక్టర్ ఏదైనా చేయాలి కదా ఆర్టిస్ట్ అంటే.
క్యారెక్టర్ అయితే చేయాలండి. అన్ని పాజిటివ్ క్యారెక్టర్ చేస్తాను తప్పకుండా, నాకు నచ్చితే తప్పకుండా ఒప్పుకుంటాను.
సరే మర్చిపోయారు, ఏ నచ్చింది మీకు పాయింట్ అని అడిగారు?
ఇప్పుడు అంటే ఇది నచ్చింది.
మొత్తం చెప్పకపోయినా మీ దాంట్లో చెప్పండి పర్లేదు.
మా దాంట్లో అయితే కొన్ని సీన్స్ ఉన్నాయండి, సస్పెన్స్ అనమాట.
చెప్పకూడదు అయితే అన్ని థియేటర్లోనే, అన్ని హాల్లోనే అయితే,
నా సీన్స్ చెప్పకూడదు,
అన్నీ హాల్లోనే
అన్ని హాల్లోనే.
అంటే నా సస్పెన్స్ కాబట్టి చెప్పకూడదు. థియేటర్లో Jan 31కి మీరు చూస్తే మీకు తెలుస్తుంది.
సరే వావ్ అనుకునే సీన్ అయితే ఉంటుందా?
ఉంటుంది తప్పకుండా, తప్పకుండా ఉంటుంది, ఉంటాయి
ఉంటాయి,
మాట ఇచ్చేస్తారు, మళ్ళీ నన్ను అడుగుతారు, నేను మిమ్మల్ని అడుగుతాను.
తప్పకుండా ఉంటాయి.
ఒక్కటి కాదండి మీరు మాట ఇచ్చుకోవచ్చు, 10-15 ఉంటాయి బాబు అనుకున్నది.
వావ్ అనుకునే సీన్లు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినవి తప్ప, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినవి తప్ప మిగతా ఉంటాయి అంతే కదా.
మిగతా
అదైతే చెప్పేశారు ఆనెస్ట్గా ఇంకుండవని.
నేను చెప్తున్నాను కదా, మీరు అది ఎక్స్పెక్ట్ చేయాలంటే సర్టిఫికేట్ చూసి రావద్దు అసలు.
యా <laughs> సరే హాయ్.
హాయ్.
అంటే చూడడానికి చాలా బాగానే ఉన్నారు, యంగ్గా ఉన్నారు. ఏంటి మదర్ క్యారెక్టర్ అనేసరికి కొంతమంది చేయరు. సో మదర్ క్యారెక్టర్లా మాకు ఇలాంటివి ఇప్పుడు సెట్ అవ్వేమో అని అనుకుంటారు. తీసుకోవడానికి రీజన్ ఏంటి?
సార్ చెప్పినప్పుడు నాకు తల్లి సెంటిమెంట్ అని చెప్పారు. సో నాకు అది బాగా నచ్చింది. నేను వెనకడుగు వేయలేదు, నేను చేయగలను, చేస్తాను అని చెప్పేసి చేసేసాను.
ఓకే. అంటే తల్లి సెంటిమెంట్ అనగానే ఓకే అనేసారా?
నాకు నచ్చింది, ఓకే అనేసాను.
ఓకే. సో మీకు ఇంకా సీన్స్ చాలా ఉన్నాయి కదా, మరి అవన్నీ దానికి మరి
అంటే నాకు వచ్చిన క్యారెక్టర్ ఇది కదా, సో
సో ఏం చాలా తక్కువ మాట్లాడుతున్నారు. వచ్చిన క్యారెక్టర్ ఏదైనా మీ మీద ఎక్కువ ఫోకస్ ఉంది ఇక్కడ ఆడియన్స్ నుండి.
అవును.
సో ఎక్స్పెక్టేషన్ కూడా ఉన్నాయి, అందుకని చెప్తున్నా.
తల్లి సెంటిమెంట్ అండి ఇది. సో నాకు చాలా బాగా నచ్చింది. 31st మాత్రం థియేటర్లో చూడాల్సిందే.
ఓకే, అదొక్కటి మాత్రం గట్టిగా కంఠస్థ పెట్టినట్టున్నారు, అంతేనా?
అవును. అవును.
సో ఓకే, అంటే మీ డెబ్యూనా? ఇంతకు ముందు కొన్ని సినిమాలు చేశారు.
ఇది ఫస్ట్ ఫిల్మ్. నెక్స్ట్ చాలా ప్రాజెక్ట్స్ చేశాను. సో లైలా మూవీ చేశాను, మజాకా చేశాను.
ఓకే.
సో ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
సో ఇది ఫస్ట్ ప్రాజెక్ట్ కాదు.
ఇది ఫస్ట్ ఫిల్మ్.
ఇక్కడ సీరియల్లో కూడా ఒకటి రెండు దగ్గర చూసా.
అవునండి, సీరియల్ కూడా చేశాను. ఎటు వెళ్ళిపోయింది మనసు సీరియల్ చేశాను.
అదే సో ఇప్పుడు అదే చూసినట్టుంది ఎక్కడో, ఆ డైలాగ్ కూడా విన్నాను.
ప్రజెంట్ చేస్తున్నా.
చదువుకో, అదే చదువుకో అంటే నేను పనికి వెళ్తా అదే కదా.
అవును, మనవరాల క్యారెక్టర్.
సో ఏంటి సీరియల్ అండ్ సినిమా డిఫరెంట్ అంటే ఏం చెప్తారు?
మనవరాల క్యారెక్టర్ అండి. డిఫరెంటే చాలా
అది ఎలా అనిపించింది ఏంటి?
మంచిగానే అనిపించింది. సో సీరియల్ అనేది వేరండి, సినిమాలు వేరు. సీరియల్స్ ఏంటంటే ప్రాంప్టింగ్లు ఇవన్నీ ఉంటాయి. సో మనకి మూవీస్ వేరు. రెండింటికంటే నాకు మూవీసే ఇష్టం.
మూవీస్ ఇష్టం. సో సీరియల్ ఆపేస్తామంటారు డైరెక్ట్గా చెప్పినా?
వద్దు వద్దు
కొంచెం మీరు ఫీల్ ఫ్రీ అవ్వండి కొంచెం, మరి స్ట్రిక్ట్గా ఒకేటే ఆన్సర్లు వస్తాయి.
సీరియల్ ఆపేస్తా అంటున్నా జయశ్రీ.
ఏమని చెప్పారా? తమ్నేలు వేసుకుంటా, సీరియల్లో ఆఫర్లు ఇవ్వకండి నేను చేయను అంటున్నాను దివ్యశ్రీ అనేస్తా.
వద్దు. లేదండి, నేను చేస్తాను. సీరియల్స్ చేసుకుంటాను, సినిమాలు చేసుకుంటాను.
సో సీరియల్స్లో ఎలాంటి రోల్స్ మీకు ఇష్టం? అంటే ఎక్కువగా నెగిటివ్ రోల్సా, పాజిటివ్ రోల్సా?
రెండు, నెగిటివ్ పాజిటివ్, ఏ క్యారెక్టర్ అయినా చేసుకుంటానండి.
ఇంకా అన్నీ.
నాకు ఏది సెట్ అయితే అది
సో బోల్డ్ సీన్స్ అనేవి కూడా క్యారెక్టర్లో ఒకటే కాబట్టి చేసేస్తాను అంటారు.
చేస్తాను.
ఎందుకు అంటే కొన్ని బోల్డ్ సీన్స్ చేసేటప్పుడు బయట టాక్ వేరేగా ఉంటాయి కదా, సో మరి అలాంటివి.
అవునండి, నెగిటివ్ వచ్చేస్తుంది కూడా. వాళ్ళేదో అనుకుంటున్నారని మనకు వచ్చిన ఆపర్చునిటీ మిస్ చేసుకోకూడదు కదా. సో ఆ క్యారెక్టర్ వరకు మనం ఎంతవరకు న్యాయం చేయగలం అన్నదే నాకు మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే. సో మీకు ఆ డైరెక్టర్ గారు చెప్పేటప్పుడు ఆ స్టోరీలో మొత్తం ఏంటి, ఏ పాయింట్ బాగా కనెక్ట్ అయింది?
మదర్ సెంటిమెంట్ అండి. పాయింట్ అదే కదా, ఇప్పుడు లైన్ కూడా అదే మదర్.
నేను తక్షణమే ఆపేస్తున్నా. అది ఫస్టే చెప్పారండి, ఓకే కాదనట్లేదు. మదర్ సెంటిమెంట్ సూపర్గా ఉంటుంది, మా వాళ్ళకి చెప్పేసా. మళ్ళీ మళ్ళీ అదే చెప్తే నా ఇంటర్వ్యూ మీ సినిమా రెండు చూడరు. సో ఓకే, మళ్ళీ వస్తాను కావాలంటే ఈలోపు కవర్ చేసుకోండి, కొంచెం కూల్ అవ్వండి.
ఓకే ఓకే అండి.
సో డార్లింగ్, అంటే ఒక యాక్టర్గా ఒకటే రోల్ ప్లే చేయాలంటేనే కష్టం. సో ఇవతల డైరెక్షన్ అండ్ యాక్టింగ్ అనేది ఇంకా కష్టం. సో ఏంటి రెండు ఒకే భుజం మీద ఎందుకు వేసుకున్నారు?
వేసుకోవాల్సి వచ్చిందండి.
ఎందుకని?
మా ప్రొడ్యూసర్ గారు, సార్ ఒక హీరో సెట్ అయిపోయాడు, ఇంకో హీరో మనం కొత్త వాళ్ళని ఎతకాలి అంటే అది ఏమవుద్దో తెలీదు, మీరు చేసేయండి సార్ అన్నారు.
<laughs>
ఏంటి సార్ నేను చేయడం ఏంటండి, నేను ఏదో విలన్ క్యారెక్టర్ చేద్దాం అనుకున్నాను యాక్చువల్గా నేను స్టోరీ రాసుకున్నప్పుడు, మీరు మళ్ళీ హీరో క్యారెక్టర్ అంటారు ఏంటంటే, లేదండి విలన్కి వేరే వాళ్ళని పెడదాం అన్నారు.
ఆ! హ్మ్.
వేరే వాళ్ళని పెడదాం అంటే బాగా నేను డిసప్పాయింట్ అయ్యాను. విలన్ క్యారెక్టర్ బాగుంటుంది యాక్చువల్ చేద్దాం అనుకున్న ఉద్దేశంతో నేను రాసుకున్నప్పటి నుంచి అదే అనుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే సార్ అలా అన్నారు కదా అని చెప్పి నేను మళ్ళీ ఇటు కన్వర్ట్ అయ్యి హీరో చేయాల్సి వచ్చింది.
హ్మ్.
హీరోగా అంటే సినిమాలో హీరో అంటే ఎవరు ఉండరండి, స్టోరీ హీరో.
స్టోరీయే. హ్మ్.
సరే ఈ క్యారెక్టర్ చేద్దామని చెప్పి అనుకున్నాను. అనుకున్న తర్వాత లక్కీగా విలన్తో 2 రోజులు షూట్ అయిపోయిన తర్వాత విలన్ వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఆ లేడీ గెటప్ అది వచ్చినప్పుడు 2 రోజులు షూట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ లేడీ గెటప్ వేయాలి, ఏం చేయాలి ఏం చేయాలి అందరి కళ్ళు అలా కళ్ళు లాస్ట్లో విలన్ది పెట్టుకున్నాం యాక్చువల్గా.
అదే. అవునవును.
మా సార్ మీరు విలన్ క్యారెక్టర్ చేస్తున్నారు కదా, డ్యూయల్ రోల్ చేయండి,
<laughs> ఇంకా 2 రోజులైతే హీరోయిన్ క్యారెక్టర్ కూడా చేసేయమందురేమో లాస్ట్‌లో.
డ్యూయల్ రోల్ చేయండి సార్, మీరు ఎప్పటి నుంచో అంటున్నారు కదా అంటే, నేను సరే వచ్చింది ఆ ఛాన్స్ ఎందుకు వదులుకోవాలి, అది ఎప్పటి నుంచో మనం అనుకుంటున్న క్యారెక్టర్ కదా అని చెప్పి విలన్ క్యారెక్టర్ కూడా అలా చేయాల్సి వచ్చిందండి.
ఆ! హ్మ్. సో, అండ్ ట్రైలర్ మొత్తం అయిపోయాక లాస్ట్ ఆ సీన్ చూపించినప్పుడు మాత్రం చాలా వైల్డ్‌గా తిరిగి ఒక డైలాగ్ చెప్తారనమాట.
అవునండి.
సో, దానికి ఏంటి ఇంపార్టెంట్ ఏంటి ఉందా? లేకపోతే ఏదో పెట్టాలని పెట్టారా ఏంటి?
ఆడొచ్చి అడుగుతాడండి ఎవర్రా నువ్వు అన్నప్పుడు రంజని పేరు, రంజనిరా.
హ్మ్. హ్మ్. అంటే అది విలన్ ఎళ్ళిపోయారని విలన్ క్యారెక్టర్ ఆడ పెట్టారా? లేకపోతే వేరే పాత్ర?
కాదు కాదండి, విలన్ క్యారెక్టర్ చేసిన ఆ క్యారెక్టర్ చేయలేక వెళ్ళిపోయారు.
ఆ! అచ్చా! ఓకే.
2 రోజులు షూట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అయిపోయిన తర్వాత లేడీ గెటప్ అని కూడా ముందు చెప్పాము.
హ్మ్.
పాపం చీరలు అవన్నీ కూడా కట్టుకున్నారు.
హ్మ్.
కట్టుకున్న తర్వాత ఒక దగ్గర ఏమైందంటే కొంచెం పర్సనాలిటీ హెవీగా ఉంటుంది, ఒక దాని మీద ఎగిరి ఇట్లా కూర్చోవాలి.
హ్మ్. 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 ఓకే.
మనకి మామూలుగా ఇంటి కింద కూర్చున్నప్పుడు ఒక కాలు ఇలా పెట్టి ఒక కాలు ఇలా పెట్టి కూర్చుంటాం కదా, అలా ఒక దాని మీద ఎగిరి కూర్చోవాలి.
ఆ! ఆ! ఆ!
అది 2 రోజులు ప్రాక్టీస్ చేసి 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 సార్ నా పర్లేదండి, మనకేమో అది ఇంపార్టెంట్ కదా ఏమనుకోకండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు.
ఆ! సో, తర్వాత మీరు ఫిక్స్ అయిపోయారా?
చేయలేకపోతాను చేయలేను అని.
నేను చేసుకోగలను దీన్ని ఎలాగని?
అది నాకు ఫస్ట్ నుంచి కూడా నాకు ఆ క్యారెక్టర్ ఇష్టంగా, నాకు ఫస్ట్ స్టోరీ రాసుకున్నప్పటి నుంచి ఆ క్యారెక్టర్ ఇష్టంగా రాసుకున్నాను.
హ్మ్. ఓకే.
సో పర్లేదు చేద్దామన్న ఉద్దేశంతో మా వాడు అన్నట్టు యాక్చువల్గా ఇంకోళ్ళ కోసం ఎతికాం ఎవరైనా దొరుకుతారేమో అని.
హ్మ్. హ్మ్.
మా వాడు వచ్చి ఎందుకు సార్ లేట్ అయిపోతుంది మీరు కొట్టేయండి అన్నారు.
హ్మ్.
మీరు చేసేయండి మీది అన్నీ అయిపోయాయి కదా సీన్స్, నాకు అదే కావాలి అనుకున్నాను, మనసులో నాకు అదే కావాలి అనుకున్నాను చేసేసారు.
<laughs> యాహ్! అండ్ అంటే రీసెంట్ అందులో ఎక్కడో ఒక క్లిప్‌లో ఒక వ్యక్తి కనిపించాడు. లాస్ట్ బిఫోర్ 'బిగ్ బాస్'కెళ్ళిన పృథ్వీరాజ్.
పృథ్వీరాజ్ అండి, పృథ్వీరాజ్.
సో, ఏంటంటే బిఫోర్ అనుకుంటే అతను ఎవరికీ తెలీదు.
అవును.
ఓకే. బట్ తెలిసిన తర్వాత మీ సినిమాకి యూజ్ అవుతది కదా! అంటే ప్రమోషన్ టైంలో గానీ కొంచెం తీసుకొస్తే బయటికి కొంచెం ప్లస్ అవుతుందేమోగా?
అంటే అండి అయ్యేది రాను అన్నప్పుడు మనం ఏం చేయలేం, పని ఉంది
హ్మ్. హ్మ్. అంటే అలానే చెప్తారా? లేకపోతే ఫేమ్ వచ్చిందని ఏమని చెప్తారా?
అది మరి నేను చెప్పలేను కదా సార్.
అంటే మీరు మాట్లాడారు కాబట్టి ఇప్పుడు మరి ప్రొడ్యూసర్ కాకపోయినా.
నేను అంటే ఎక్కడ కూడా తను ఎక్కడ కూడా నేను రాను అని చెప్పలేదండి, పని ఉంది అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సీరియస్లీ ఆయన రాను అని చెప్తే నేను రాను నేను ఇది అని నాకు చెప్పలేదు.
హ్మ్.
సో నేను అది అని నేను ఎందుకు చెప్పాలి?
హ్మ్.
నేను రాను నాకు పని ఉంది అనేవాడు. లేకపోతే కర్ణ ఆయన నాతో పాటు సమానంగా ఉంటుందండి.
సో, ఆయన క్యారెక్టర్ ఎలా ఉంది దీంట్లో? అవునా? మరి అంతుండి కూడా రావట్లేదంటే ఏమైనా ఉందా చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు అనే వ్యత్యాసం?
మరి అంటే అది నాకు ఉంటుంది అని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అని ఇప్పుడు ఏం లేనోడికి పచ్చడన్నం పెడితే పరమాన్నం అనుకుంటాడు, అన్నీ ఉన్నోడికి బిర్యానీ పెట్టినా నువ్వేం నాకు ఇచ్చేది అనుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదండి
సో, అంటే ఒక సక్సెస్ అనేది వచ్చిన తర్వాత కొన్ని చిన్న సినిమాలకు సపోర్ట్ చేయడం అనేది కష్టం అంటారా?
అది నేను నా మాట అనలేనండి.
హ్మ్. కానీ మీరు అనలేకపోయినా మాకు కనిపిస్తుంది కదా కొంచెం.
సపోర్ట్ చేయడు అని ఎందుకు అంటే నాకు ఇప్పటికీ క్వశ్చన్ మార్క్ ఏంటంటే వ్యక్తిగా మంచోడు.
హ్మ్.
నేను చూసాను, నేను 30 days journey చేశాను ఆయనతోటి.
హ్మ్.
30 days జర్నీలో కూడా వ్యక్తిగా మంచోడు, బాగా సెన్సిటివ్.
హ్మ్.
ఎవరికైనా చిన్న దెబ్బ తాకిందంటే హడావిడికి వెళ్ళిపోయేవాడు.
హ్మ్.
షూట్లో ఫైటింగ్లో ఎన్నిసార్లు కట్ కట్ కట్లు చెప్పాను, సార్ మీరు వెళ్ళకండి సార్, ఆడికి ఏం కాదు, ఆగిపోండి అక్కడ.
హ్మ్. హ్మ్.
నేను ఆయనతో పాటు నేను చేస్తాను కదా, మా వాళ్ళు కట్ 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 అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకు వాడికి పడిపోయిన వెంటనే పరిగెత్తుకుంటే వాడి దగ్గరికి వెళ్ళిపోయేవాడు, దెబ్బ తాకిందేమో అని.
ఓకే.
వ్యక్తిత్వంగా మంచోడు.
హ్మ్.
కానీ మరి ఇప్పుడు క్యారెక్టర్ని నేను ఏం చెప్పలేను ఆ క్యారెక్టర్ని.
ఓకే. అంటే 'పృథ్వీరాజ్‌ని' చూసి ఇప్పుడు మీరు సీరియల్ చూసే సెలెక్ట్ చేసారా? లేకపోతే
లేదండి, మా సీరియల్తో, ఆ సీరియల్తో పాటు మనది అయిపోయి మనతో దాంతో పాటు సీరియల్ చేశాడు.
హ్మ్. అంటే ఆయన కాస్టింగ్ ఎలా తీసుకున్నారు?
మాకు మామూలుగా ఎవరు చేస్తారో కొత్త వాళ్ళనే తీసుకుందాం అనే ఉద్దేశంలో చూస్తున్నప్పుడు మాకు ఇన్స్టాలో అట్లా దొరికాడు.
హ్మ్.
అలా ఫోన్ చేసి తప్పించుకున్నాం,
సో, మొత్తానికైతే షూట్ అన్నీ కంప్లీట్ అయ్యాయి.
అయిపోయాయి.
షూ అయిపోయిన తర్వాత అతనికి 'బిగ్ బాస్' ఆఫర్ రావడం వెళ్ళిపోవడం అయింది.
బిగ్ బాస్ ఆఫర్ రావడం, బిగ్ బాస్లోకి వెళ్ళడం.
సో, కానీ మీకు కొంచెం ప్లస్ అవుతుంది కదా! ఒకవేళ ఆఫ్టర్ then 'big బాస్' వస్తే.
అంటే మనోడు కొంచెం వచ్చుంటే, కొంచెం ప్రమోషన్స్కి వచ్చుంటే ప్లస్ అయ్యేది.
హ్మ్. హ్మ్.
ఓకే పెద్దోళ్ళే రావట్లేదు అనుకున్నప్పుడు మనం యాక్చువల్ పెద్దోళ్ళ దగ్గరికి కూడా వెళ్ళాము, వాళ్ళే కాదనుకున్నప్పుడు ఈయనతోటి ఇంకంతకు మించి ఏమో వద్దులే అని ఊరుకున్నాం.
హ్మ్. హ్మ్. అంటే సినిమాలో జనరల్‌గా చూసుకుంటే నోన్ ఫేసులు ఉంటే కొంచెం అంటే ఆయన కాదు, నేను వేరే పర్సన్ ఎవరినైనా నోన్ ఫేసులను పెట్టుకుంటే సో, మార్కెట్ పరంగా కూడా బావుంటది.
అది అవునండి, అవునండి.
నెక్స్ట్
మార్కెట్ పరంగా మీరు అన్నట్టు మార్కెట్ పరంగా బాగుండేదండి.
హ్మ్.
కాకపోతే ఒకసారి మన ఊళ్ళో జనాలు ఒక సినిమా చూసిన తర్వాత ఆటోమేటిక్గా సక్సెస్ అవుద్దన్న నమ్మకం అది మాకు ఉంది.
హ్మ్. హ్మ్.
దీనివల్లే అయ్యింది అన్నది ఇంకెందుకు అనుకుంటే మేము కూడా గోకలేదు దాన్ని.
హ్మ్.
ఇప్పుడు ఆడొచ్చి మన పృథ్వీరాజ్ వచ్చి పృథ్వీ ఆడని వచ్చింది, పృథ్వీరాజ్ గారు వచ్చి చెప్పుంటే జనాల్లోకి వేరేలాగా వెళ్ళేది.
హ్మ్. అవును.
దానివల్ల జనాలందరూ థియేటర్కి వచ్చిరన్న పేరు కూడా మాకు ఉండేది కాదుగా.
జస్ట్ వద్దు. అంటే ఇప్పుడు ఏంటంటే మీరు కూడా ఇందాక నుండి నాకు చెప్తుంది బెస్ట్ సినిమా మీరు చూస్తే వావ్ అనకుండా ఉండలేరు అంటారు. అక్కడ వరకు చూడాలంటే జనాలు కొంతమంది రావాలి కదా!
అయితే మేము సరే నేను ఇప్పుడు ఎన్ని చెప్పినా నేను ఫీల్ అవ్వకుండా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఫీల్ అయ్యి ఉంటాను ఆడు రావట్లేదు అని.
హ్మ్.
నేనేం చేయలేను కదా,
అవును. అర్థమైంది. మన ప్రయత్నం అయితే చేశారు.
నేనేం చేయలేని పరిస్థితి. నేను అంతకుమించి
హ్మ్.
దిగలేను. ఫోన్ చేసాం, ప్రతి దానికి ఫోన్ చేసాం. నాకు ఇది చెప్తా అంటే నాగబాబు గారి డైలాగ్ గుర్తొచ్చింది, ఫోన్ చేసామండి రారు.
హ్మ్. <laughs> రావాలంటేనే వస్తారు, రావాలనిపిస్తేనే వస్తారు.
రావాలనిపిస్తేనే వస్తాడు.
సో ప్రతిసారి మేము పిలుస్తాం, అంతేనా?
ఏం చేయం మేము? టీజర్ అప్పుడు లేడండి, బిగ్ బాస్లో ఉన్నాడు. టీజర్ రిలీజ్కి బిగ్ బాస్లో ఉన్నాడు.
ఓకే.
ట్రైలర్ రిలీజ్కి ఫోన్ చేసాం.
తర్వాత చూపించారా ట్రైలర్ టీజర్ అవి?
నేను అన్నీ పెట్టానండి, అన్నీ ప్రతిదీ పెట్టాను. నేను ఈవెన్ 3 days back కూడా ఫోన్ చేశాను. 3 days back గోవాలో ఉన్నా అన్నాడు.
ఓకే,
సర్లే మరి కానిచ్చే అని చెప్పి అంతే.
చేయాల్సినవన్నీ చేసేసాం. So right, and debut film, congrats and wish all the best.
Thank you.
And upcoming ప్రాజెక్టులు చేయాలంటే అంటే ఏ టైప్ ఆఫ్ రోల్స్ చేద్దాం అనుకుంటారు? అంటే యాజ్ యాక్టర్గా ఉంటుంది కదా ఇలాంటి టైప్స్ రోల్స్ అని, ఎలా ఉంటుంది?
అంటే మూవీ డైరెక్టర్ గారు చెప్పే కథ బట్టి మనం ఆ క్యారెక్టర్ ఎంచుకుంటాం కదా, వాళ్ళకి ఎలాంటి క్యారెక్టర్ నాకు ఇవ్వాలనుకుంటారో నేను దానికి తప్పకుండా చేస్తానన్నమాట క్యారెక్టర్. అంటే పాజిటివ్ నెగిటివ్ అనేది మనము దాన్ని బట్టి ఉంటుంది కదా, స్టోరీ బట్టి ఉంటుంది.
అండ్ నెగిటివ్ రోల్స్ కూడా చేస్తారా?
నెగిటివ్ అంటే కంటెంట్ బాగుంటే తప్పకుండా చేస్తానండి.
సో మీ యాక్టింగ్ మాకు తెలియాలంటే ఏదైనా ఒక డైలాగ్ చెప్తారా?
డైలాగ్
చెప్పారా అంతకుముందు ఎక్కడైనా?
లేదు, చెప్పలేదు.
అంటారు అయితే చెప్పండి.
ఏడా చెప్పలేదంటే వద్దంటారేమో అనుకుంది
చెప్పాలి.
లేదు, ఒక డైలాగ్ చెప్పమంటే జస్ట్ మామూలుగా
చెప్పండి,
ఏం మూవీలో డైలాగ్ చెప్పమంటే ఒక డైలాగ్ ఉంది మా మూవీలో, ఒక డైలాగు హస్కీ వాయిస్ అనమాట.
ఏదైనా మీ ఇష్టం.
సార్. ఎక్కడికి వెళ్ళినా అదే చెప్తున్నారు సార్.
ఇది ఒకటి మూవీలో నాకు మంచిగా అనిపిస్తుంది, క్యూట్గా అనిపిస్తుంది, హస్కీ వాయిస్
క్యూట్గా అనిపిస్తుందన్నా, ఈజీగా అయిపోద్దనా?
ఈజీగా అయిపోద్దండి.
ఈజీగా అయిపోతుంది, అది కూడా క్యూట్గా ఉంటుంది కదా, అందుకని
ఆప్షన్ 2. ఓకే, మీరు అలాగే చెప్పాలి, మేము ఎలాగే అర్థం చేసుకోవాలి. చెప్పండి.
అది మూవీలో నా సీన్ వచ్చి మా సారు అలిగినప్పుడు కానీ బాసు
బాక్స్ బద్దలైపోద్ది,
నా డైలాగ్ అనమాట మూవీలో.
అదే డైలాగ్.
ఇదే డైలాగా?
ఇదే డైలాగు.
ఇది కరెక్టే, మీరు చెప్పిన ఆప్షన్ 2నే అర్థమైపోయా.
ఈజీగా అయిపోద్ది అని చెప్పాడు.
ఇప్పుడు అది కాకుండా సో మీకు లవ్ సీన్స్ ఎక్కువ చూస్తారా?
అంటే ఎక్కువ
చూడరా సినిమాలో?
చూడలేదండి.
అంటే లవ్ తెలిసా పోనీ అది కూడా లేదంటారా?
తెలుసు, చూస్తాను, కొంచెం కొంచెం చూస్తాను.
అది కదా. సో ఇప్పుడు పక్కన ఉన్న వ్యక్తి ప్రపోజ్ చేయాలంటే ఎలా చేస్తారు? రాదంటారు కంపల్సరీ. ఓకే ఓకే చేయండి.
అలా అని కాదు, చేస్తాను. అయ్యో, ఏ పేరు పెట్టి పిలవాలి నాకు తెలియట్లేదండి.
రాజేష్ రాజేష్.
రాజేష్.
ఏ నా వద్దులే అన్న, అన్న అంటున్నా మనం ఎందుకులే, వద్దులే అన్న, అంతే మళ్ళీ క్లోజులు రావు, కలర్ షేడ్ అయిపోద్దులే అన్న.
అవును, ఆయనకి ప్రపోజ్ చేయాలి. నేను చూస్తాను, అలా కూడా కాదు, నేను చూస్తాను నెక్స్ట్ టైం అయినా లవ్ సీన్స్ ఇవ్వచ్చా లేదా అని.
అవునంటారా? సరే కానివ్వండి, మీ అందరి కోరిక మేరకు.
రాజేష్, ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను ఒకటి. చాలా డేస్ నుండి కలిసి తిరుగుతున్నాము, నేను ఎప్పుడు చూస్తున్నాను, నీ బిహేవియర్ నాకు నచ్చింది చాలా, నీతో ఉంటే బాగుంటుంది లైఫ్ అని అనుకుంటున్నాను. నాకు అలా అనిపించింది, నీతో ఉంటే నా లైఫ్ చాలా బాగుంటుందని చెప్పి నేను ఫ్యూచర్ నీతో అని అనుకుంటున్నాను.
Love you.
Okay, కానీ కట్ చేసి అన్న లాస్ట్లో అది కట్టొద్దు. ఎప్పుడు నిండో తిరుగుతాను అంటారు, ఎక్కడ తిరిగినావు ఇండస్ట్రీ మొత్తం టాక్ అయిపోగలదు.
మీరు డైలాగ్
ఓకే అన్న వద్దులే అన్న, దీన్ని నేను వేరేగా మార్చుకుంటా. And thank you so much. And ఫైనల్గా ప్రిపేర్ అయ్యారా?
ప్రిపేర్.
ఏంటి మీరు టాటూలు అవరా?
అవునండి.
ఎందుకు అది ఏంటి సింబల్ ఏంటి? ఏంటి అంటే నా కళ్ళల్లో అటే వెళ్తాను, వేరేలాగే కాదు, మన ఫోకస్ అటు వెళ్తాయి.
మ్యూజిక్ సింబల్. మ్యూజిక్ సింబల్.
మ్యూజిక్ సింబల్ ఏంటి?
నాకు మ్యూజిక్ అంటే ఇష్టం. సో
బా, నాకు అమ్మాయిలు అంటే ఇష్టం లేదులే అంటే నిజంగా. సరే ఎంతసేపు నేను అనుకోని ఇందాక నేను ఒకటి అడగాలనుకున్నా, అదే బిగ్ బాస్ గురించి అలా అటు వెళ్తున్నప్పుడు ఏంటి మీ డ్రీమ్ బిగ్ బాస్కి వెళ్ళడం ఏదో అన్నారు, ఏంటి అసలు?
అవునండి, నా డ్రీమ్
ఎందుకు ఇక్కడే మాట్లాడట్లేదు, అక్కడ మాట్లాడతారా? నిజం చెప్పండి.
చెప్పాను కదా, నా గోల్ నా డ్రీమ్ బిగ్ బాస్కి వెళ్ళడం.
అంటే ఇక్కడే మాట్లాడట్లేదు, అక్కడ గయ్యి గయ్యి అని అరాలి, చాలా ఉంటాయి.
అరుస్తానండి.
అరుస్తారా? కరుస్తారులాగా ఉన్నారు, అర్థమైపోతుంది. అండ్ మీ సీన్స్లో కొన్ని సీన్స్ అయితే చాలా బాగున్నాయి, అందరూ చాలా లైక్ చేస్తున్నారు. సో మీకు బాగానే అనిపించాయి కదా?
నాకు బాగా.
Thank you so much. అన్ని హాల్లోనే కదా?
అన్ని హాల్.
ఓకే,
అన్ని 31st.
అన్ని 31st హాల్లోనే. సో అందరికీ కావాలంటే అది చూడాలంటే సో హాల్లోనే అంతేగా. Thank you so much and wish all the best.
Thank you.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.